ఉచిత పశు వైద్య శిబిరాలు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా పశు వైద్యాధికారి డాక్టర్ వెంకటయ్య అన్నారు. ధర్మసాగర్లో పశు వైద్య శిబిరాన్ని నిర్వహించారు. పశు వైద్య శిబిరాలను పాడి రైతులు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా పశు వైద్యాధికారి డాక్టర్ వెంకటయ్య అన్నారు. కౌడిపల్లి మండలం ధర్మసాగర్ గ్రామంలో కౌడిపల్లి పశుసంవర్ధక శాఖ మరియు గోపాలమిత్ర ఆధ్వర్యంలో మంగళవారం గర్భకోశ వ్యాధుల నివారణకు పశువైద్య ఆరోగ్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన జిల్లా పశువైద్యాధికారి డాక్టర్ వెంకటయ్య మాట్లాడుతూ పశువైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం వలన పశువులలో గల గర్భకోశ వ్యాధులు, చూడి నిలువని అనారోగ్యంతో బాధపడుతున్న పశువులను గుర్తించి తమ పశువైద్య బృందం చికిత్సలు చేస్తారని అన్నారు. పశు సంవర్ధక గోపాలమిత్ర వారు ఏర్పాటు చేసే పశువైద్య శిబిరాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. పశువైద్య శిబిరంలో సకాలంలో ఎదకు రాని పశువులను గుర్తించి వాటికి ఎదకు రావడానికి చికిత్స చేస్తామని, ఎదకు వచ్చిన గేదెలకు కృత్రిమ గర్భధారణ, గర్భకోశ వ్యాధులు గల పశువులకు నివారణ చికిత్స చేస్తామని అన్నారు. దూడలకు నట్టల నివారణకు మందులు ఇచ్చామని అన్నారు. కాగా ఇటీవల కొత్త రకం లింగ నిర్ధారణ సెమెన్ అందుబాటులోకి వచ్చిందని, ఆ సెమెన్ ద్వారా ఆడదూడలు మాత్రమే జన్మిస్తాయని తెలిపారు. దీని ధర 800 కాగా రైతులు 250 చెల్లించాలని సూచించారు. ఈ సందర్భంగా కొల్చారం డాక్టర్ వీరేశం మాట్లాడుతూ ఇక్కడి పశువులను చూడి పరీక్ష చేసిన అనంతరం గమనించిన విషయం ఏమిటంటే పశువులకు సరైన పోషకాలు లేకపోవడంతో అవి ఎదకు రాకపోవడంతో పాడి రైతులు తీవ్రంగా నష్టపోయిన సందర్భాలు ఉన్నాయని, కావున పశువులకు మినరల్స్ మిక్చర్ మరియు ఇతర మినరల్స్ గల దానాను ఇవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌడిపల్లి పశువైద్యాధికారిని హర్షిన్ ఫాతిమా, గోమారం డాక్టర్ ప్రియాంక, పెద్ద Chintakunta doctor Soumit Kumar, JVO Sudarshan Pani, LSA Veerareddy, veterinary assistant Chennaiah, Gopalamitra supervisor Satyanarayana, గోపాలమిత్రలు నెల్లూరు విఠల్, లక్ష్మీ నర్సయ్య, కవిత రైతులు పాల్గొన్నారు.
ఈరోజు కౌడిపల్లి మండలంలో ధర్మసాగర్ విలేజ్లో పశుసంవర్ధక మరియు పశుధనాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో పాడి పశువులకు ఉచిత వైద్య శిబిరము నిర్వహించడమైంది. ఈ శిబిరంలో సకాలంలో ఎదగరాని పాడి పశువులను గుర్తించి వాటికి చికిత్స చేసి సకాలంలో ఎదకొచ్చే విధంగా మందులు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా దూడల్లో నట్ల నివారణ మందులు కూడా ఇవ్వడం జరిగింది ఉచితంగా. ఈ 10 రోజుల నుంచి 6 మాసాల దూడల వరకు క్రమం తప్పకుండా నట్ల మందు తాగించినట్టయితే అది సకాలంలో ఎదకొచ్చి చూడు కట్టడానికి అవకాశం ఉంది. ఈ రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా ఈ మధ్యన కొత్త రకం సెమన్ వచ్చింది, అదే సెక్స్ సార్టెడ్ సెమన్, లింగ నిర్ధారణ వీర్యం. ఇది వేసుకుంటే 90% ఆడపశువులు ఆడదూడలు పుట్టేందుకు అవకాశం ఉంది. కాకపోతే వీర్యం డోసు ఒకటి 250 రూపాయలు ఉంటుంది, సబ్సిడీ మీద ఉంది. 800 రూపాయలు ఖర్చు దానికి మొత్తం టోటల్ 250 రూపాయలకు ప్రభుత్వం ఉచితంగా ఇస్తుంది. ఆడదూడలు పుడతాయి, ఖచ్చితంగా 90% పుడతాయి. కావున రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. రైతులకు పాల అధిక దిగుబడి ఇచ్చిన రైతులకు ముగ్గురికి 5 లీటర్లు, 4 లీటర్లు, 2 లీటర్ల పాల క్యాన్లు ఇవ్వడం జరిగింది.
ఆయనకు లేదు.
ధర్మసాగర్ గ్రామంలో కృత్రిమ గర్భధారణ మరియు సకాలంలో పశువులు ఎదకొచ్చే విధంగా ఈ ఫెర్టిలిటీ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ విలేజ్లో ప్రధాన సమస్య ఏంటంటే, రైతులు మినరల్ మిక్చర్ వాడడంలో అశ్రద్ధ వహించడం జరుగుతుంది. దయచేసి దీన్ని నివారించాలి. ఖచ్చితంగా ప్రతి పశువుకి మినరల్ మిక్చర్ వాడడం వలన సకాలంలో అవి ఎదకొచ్చి మీ పాడి అభివృద్ధి చెందే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. నేను ప్రధానంగా ఈ ఊరి రైతులకి ఇచ్చే సలహా ఏంటంటే, ప్రతి పశువుకి మినరల్ మిక్చర్ వాడడం బాధ్యతాయుతంగా అలవాటు చేసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
Mixture వాడాలంటున్నారు.